సిపిఎం ఆధ్వర్యంలో బస్ యాత్ర చేపట్టినట్లు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన బస్ యాత్ర బెల్లంపల్లి పట్టణంలోని చౌరస్తావద నుంచి ప్రారంభించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభ సభలో తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ నిన్నెల మండలంలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ ని సింగరణికి కేటాయించాలని డిమాండ్ చేశారు కేంద్రం నిర్వహిస్తున్న బొగ్గు గనుల ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి బస్ యాత్ర చేపట్టామన్నారు తెలంగాణలోని బొగ్గు గనులను సింగరేణికి కేటాయించాలన్నారు కేంద్ర ప్రభుత్వం గనుండవేళ నిర్ణయాన్ని విరమించుకోవాలన్నారు సిపిఎం ఆధ్వర్యంలో నేటి నుంచి ప్రారంభించిన సింగరేణి పరిరక్షణ యాత్ర ఆగస్టు ఐదు వరకు సాగుతుందని తెలిపారు వేల పాటల పాల్గొన్నా అర్థం ఏంటి ప్రజల కోసం ముసలి కన్నీళ్లు గారుస్తూ ఓట్ల కోసం నాలుగు మాటలు చెప్తూ అసలు విషయం మాత్రం ఆ అదానీలకు ఆ అమ్మానిలకు ఆ పెట్టుబడిదారులకు ఆ కార్పొరేట్ శక్తులకు బిజెపి లాగానే మీరు కూడా అమ్ముడుకోవడం కాదా దీనికి స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇంకో మాట చెప్తున్నారు ఈ మధ్య సింగిరేణి చర్చ వచ్చిన దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు ఇంకా మిగతా నాయకులు ముఖ్యమంత్రితో సహా మీరు సింగరేణిని ప్రైవేటీకరించే సమస్య లేదు కొంతమంది కూడా ఆ సందేహంలో ఉండొచ్చు సింగరేణి ప్రైవేటీకరించట్లేదు కదా ఒక బొగ్గు బ్లాక్ కదా అమ్ముతున్నది ఒక బొగ్గు బ్లాక్ అమ్మినంత మాత్రం సింగరేణి సంస్థ అమ్మినట్టు ఎట్లా ఉంది అని అనుకుంటే పొరపాటు ఇక్కడున్న ప్రస్తుతం సింగరేణి ఆధీనంలో పనిలో ఉన్నటువంటి మైన్స్ లో బొగ్గు అయిపోతుంది మీకు విషయం తెలుసో తెలియదు అసలు సింగిరేణి పుట్టింది ఖమ్మం జిల్లాలో ఆ ఖమ్మం జిల్లాలో బొగ్గు లేదు ఇప్పుడు అయిపోయింది దాదాపు ఇప్పుడు ఏమైనా ఉంటే ఈ ప్రాంతంలో ఉంది ఈ మంచిర్యాలో లేదా పెద్దపల్లిలో ఈ జిల్లాల్లో ఆదిలాబాద్ దాకా ఉన్న అడవిలో ఇక్కడ బొగ్గు బ్లాక్లు ఉన్నాయి ఈ బొగ్గు బ్లాక్లు అన్నింటి ప్రైవేట్కి అప్పచెప్పిన తర్వాత సింగరేణి ఇప్పుడున్న మైళ్ళతోటి బతికే సమస్య లేదు ఇప్పుడున్న మైళ్ళు ఎంతో కాలం ఉంది ఇంకా అందుకే ప్రభుత్వ యొక్క కుట్ర ఏంటంటే ఇప్పుడున్న మహిళలు జోలికి రాదు సింగరేణి ప్రైవేటు అమ్మటం అనేది డైరెక్ట్ గా బేరం పెట్టదు దీనికి మాత్రం అన్నం పెట్టదు కోసం సిపిఎం రాష్ట్ర కమిటీ షాయశక్తుల కృషి చేస్తుందని మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ మాకు ఈ ప్రయత్నానికి మద్దతు ఇవ్వాలి ఈ రోజున యాత్ర ఇక్కడి నుంచి ప్రారంభమై ఒక వారం రోజుల పాటు జరిగే ఐదో తేదీన కొత్త ముగుస్తుంది ఈ యాత్రకు మా నాయకుడు రాష్ట్ర కార్యదర్శుల సభ్యుడు వీరయ్య గారు నాయకత్వం వహిస్తున్నాడు అట్లాగే రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాలు అషయ్ గారు ఇద్దరు సభ్యులుగా పాల్గొంటున్నారు మధ్యలో కూడా రాష్ట్ర కేంద్ర నాయకులు కూడా హాజరవుతున్నారు బివి రాఘవ్ గారు వస్తున్నారు అట్లాగే కేరళ నుంచి కూడా ఒక ముఖ్యమైన నాయకుడు రాఘవన్ గారు వస్తున్నారు ఇంకా అనేక మంది యాత్రలో పాల్గొంటారు మధ్య మధ్యలో ఈ మొత్తం యాత్రని సక్సెస్ చేసే దానికోసం ప్రజలు కార్మికులు సహకరించాలని ఈ యాత్రకు ప్రచారం ఇచ్చి ప్రజల్లో చైతన్యం కలిగించే దాన్ని తోడ్పడాలని పత్రికా బృందాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు